హలో అండి, welcome to Telugu Info Desk. ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. అప్డేట్ చూసినట్టయితే దివ్యాంగులకు తీపి కబురు, ఇక వెంటనే ధృవీకరణ పత్రాలు జారీ. ఈ అప్డేట్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల సంక్షేమాన్ని అత్యంత ప్రాధాన్యతగా తీసుకుని వారి సాధికారత కోసం కీలక నిర్ణయాలు తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది దివ్యాంగులు ధృవీకరణ పత్రాల కోసం నిరీక్షిస్తున్న నేపథ్యంలో పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ సమగ్ర చర్యలకు శ్రీకారం చుట్టింది. వైద్య పరీక్షలకు ప్రత్యేక బడ్జెట్ చూసినట్టయితే ఈ ధృవీకరణ పత్రాలు పొందాలంటే వైకల్య పరీక్షలు తప్పనిసరి. ఈ పరీక్షలను సజావుగా నిర్వహించేందుకు ప్రభుత్వం ప్రతి ఆసుపత్రికి 10 లక్షల బడ్జెట్ కేటాయించింది. అవసరమైతే అదనపు నిధులు అందించనున్నట్లు ప్రకటించింది. దీని ఫలితంగా పరీక్షల వేగం పెరిగి పత్రాల జారీకి సమయం తగ్గనుంది. ప్రత్యేక సిబ్బంది నియామకం. పత్రాల ప్రక్రియను డిజిటల్గా కొనసాగించేందుకు ప్రతి ఆసుపత్రిలో కనీసం ఒక డేటా ఎంట్రీ ఆపరేటర్ DEOను నియమించనున్నారు. అవసరమైతే ఇద్దరిని నియమించుకునే వెసులుబాటు కూడా కల్పించారు. దీంతో దరఖాస్తుదారులు రోజుల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి మారనుంది. నిపుణుల కొరతపై చర్య. ఆడియాలజిస్టులు, క్లినికల్ సైకాలజిస్టుల కొరత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దివ్యాంగుల ధృవీకరణ ప్రక్రియలో ప్రధాన అడ్డంకిగా మారింది. దీనిపై చర్య తీసుకుంటూ సెర్ప్ వైద్య విద్య విభాగానికి లేఖ రాసింది. అవసరమైతే ప్రైవేట్ నిపుణులను కూడా ఉపయోగించాల్సిందిగా సూచించింది. ఇది ప్రభుత్వ వైద్య వ్యవస్థలోని నిపుణుల భారం తగ్గిస్తుంది. ఆన్లైన్ దరఖాస్తులకు గడువు పొడిగింపు. దివ్యాంగులకు అవసరమైన సహాయ పరికరాల కోసం దరఖాస్తు చేసుకునే గడువును జూన్ 27 వరకు పొడిగించారు. వీల్చైర్లు, కృత్రిమ అవయవాలు, వినికిడి పరికరాలు వంటి ఉపకరణాల కోసం దరఖాస్తులను https://tgobmms.cgg.gov.in వెబ్సైట్లో సమర్పించవచ్చు. సులభమైన డిజిటల్ సేవలు. ఈ ఆన్లైన్ దరఖాస్తు వ్యవస్థ ద్వారా దివ్యాంగులు కార్యాలయాలకు వెళ్లకుండానే సేవలను పొందగలుగుతారు. ఇది సమయం, ఖర్చు రెండింటినీ ఆదా చేస్తుంది. మరింత సమాచారం కోసం జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారిని సంప్రదించవచ్చు లేదా టోల్ ఫ్రీ నంబర్ 155306కు కాల్ చేయవచ్చు. పథకం ద్వారా కలిగే ప్రయోజనాలు. ఈ ధృవీకరణ పత్రాలు విద్యా, ఉపాధి, రవాణా, సంక్షేమ పథకాల్లో రిజర్వేషన్లు, రాయితీలు పొందేందుకు తప్పనిసరిగా అవసరమవుతాయి. ఇవి లేనిచో చాలా ప్రభుత్వ ప్రయోజనాలు పొందడం కష్టతరమవుతుంది. అందుకే ప్రభుత్వం ఇది అందరికీ న్యాయంగా అందించాలనే లక్ష్యంతో ముందడుగు వేసింది. ప్రభుత్వ సంకల్పం స్పష్టంగా కనిపిస్తోంది. సెర్ప్ CEO Divya Devarajan మాట్లాడుతూ ఈ ప్రక్రియను రోజువారీగా పర్యవేక్షిస్తున్నామని, ప్రతి వారం జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహిస్తున్నామని వెల్లడించారు. ఇది ప్రభుత్వ శ్రద్ధను స్పష్టంగా చూపిస్తోంది. ఇక చివరిగా ఈ మొత్తం ప్రక్రియ దివ్యాంగుల జీవన ప్రమాణాన్ని పెంచేందుకు, వారిని సమాజంలో గౌరవప్రదంగా జీవించేలా చేయడమే లక్ష్యంగా రూపొందించబడింది. దివ్యాంగుల సాధికారత దిశగా తెలంగాణ ప్రభుత్వం పడుతున్న ప్రతి అడుగు ప్రశంసనీయమైనదే. మొత్తానికి దండి అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చినట్టు ఉంటే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.